అసలు అన్ని సినిమాలు ఉగ్రం భైరవం ఉగ్రం వీరం మహావిష్ణు అలంతం సర్వతోముఖం టైప్ టైప్లో ఉంటాయి టైటిల్స్ అన్ని అలా అంటే ఆ కథకి మ్యాచ్ అయ్యే టైటిల్సే పెడుతున్నాం సార్ అంతే తప్ప టైటిల్ అనుకున్న కథ చేయడం వాళ్ళనే ఏం లేదు నాంది ఉగ్రం కానీ దీనికి భైరవం కానీ కథలో నుంచి తీసుకున్న హెల్మెంట్లోంచి పెట్టింది అండి అదే నాంది నేను చూసాను నాంది ఎక్స్ట్రాడర్గా తీసావు నిజంగా థ్యాంక్ యూ అప్పుడు ఆ అవకాశం రాలేదు కలవడానికి కానీ థ్యాంక్ యూ బట్ ఐ వాస్ ఐ ఇల్ ఇంప్రెస్డ్ థ్యాంక్ యూ ఆ లాస్ట్ క్లైమాక్స్ సీన్స్ గట్ట ఆ జైల్లో అవన్నీ ఉంటాయి కదా అద్భుతమైన ఒక టెంపోతో వచ్చిన సినిమా అండ్ ఉగ్రమస్ ఆల్సో వెరీ గుడ్ ఫిల్మ్ ఇది హ్యాట్రిక్కా అంతే సార్ డెఫినెట్ గా గట్టి కొట్టాలి గట్టి కొట్టాలి ఆ మూడవ సినిమా గట్టి కొట్టి పెంచుకోవాలి అంతే భైరవ అని టైటిల్ పెట్టినందుకే గట్టిగా మైర్ హాల్ ముందు నడిపిస్తాడు అదే నన్ను మహా ఇప్పుడు కల్కి సినిమాలో ప్రభాస్ భైరవ భైరవ అంతే ఆ పేరుకే ఒక అద్భుతమైన వైబ్రేషన్ ఒక అద్భుతమైన డెప్త్ ఉన్నాయి అన్నమాట అవునండి అది నిలబెడుతుంది ఈ సినిమా నిలబెడుతుంది అంటే కథలో ఉన్న కంటెంట్ లోనే ఉందండి అది కథలో ఉన్న కంటెంట్లోనే అంటే భైరవకి సంబంధించిన భైరవంకి సంబంధించిన రెజమిలెన్స్ ఉందనమాట ఒక కాలభైరువుడి యొక్క పాత్ర ఉంటుంది సినిమాలో చిన్న మైథలాజికల్ టచ్ ఉంటుంది ఓకే అంటే మైథలాజికల్ టచ్ లేకుండా ఎవరు యంగ్ డైరెక్టర్స్ ఎక్కువగా మైథాలజీ బేస్ మీదకి వెళ్తున్నారు లేదంటే అంత ఫుల్ మైథాలజీ బేస్లో ఉండదండి ఒక టెంపుల్కి సంబంధించిన దానికి ఒక టెంపుల్ ఉంటుంది కథలో ఒక టెంపుల్ ఉంటుంది ఆ టెంపుల్కి క్షేత్రపాలకుడు భైరవుడు అదే కాలభైరుడు కాలభైరుడు ఆ టెంపుల్ ఒక సమస్య వచ్చి ఆ టెంపుల్ని కాపాడుకునే ఆ సిచ్యువేషన్లో కాలభైరుడు ఒక ఒక మనిషిలోకి వెళ్ళి ఒక పోనక రూపంలో వెళ్ళి దాన్ని మొత్తం కాపాడుకుంటాడు ముగ్గురులో ఒకడు సాయిగారి కేటర్లో కాలభైరుడు ఆహ్వానిస్తాడు మన టీచర్లో ఒక లాస్ట్ వేసిన షార్ట్ లేదు పోన పోనకొచ్చు ఇలా ఊగిపోతూ ఉంటారు కదా ఆ కాలభైరుడు ఆహ్వానిస్తాడు అయితే రిమేక్ మరి దానికి ఏమైనా లేకపోతే ఏమైనా మార్పులు చేర్పులు యా లేదండి అదే అంటే గరుడన్లో లేనివి చాలా వరకు ఇందులో ఎన్హాన్స్ చేసాం అందులో క్లియర్గా ఉండదు అందులో హీరో క్యారెక్టర్ కూడా పూనకం వస్తుంది ఎందుకు వస్తాయి క్లారిటీ ఉండదు యా దీనికి చిన్న చర్యల ఎపిసోడ్ నుంచే హీరోకి బైరోడ్ ఎందుకు పోనుతా ఉంటాడు ఏంటనే చాలా క్లియర్గా చెప్పాము అనమాట ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు సమస్య వర్గం చేయడం కోసం బైరోడ్ హీరోకే ఎందుకు పోనాలి అన్నది చాలా క్లియర్గా చెప్పాం అంటే ఇప్పుడు ఈ మైథలాజికల్ కాన్సెప్ట్ ని సోషల్ ఫ్యాబ్రిక్ మ్యాచ్ చేసేటప్పుడు ఇంకా చాలా కష్టం అవుతుంది కష్టం కష్టం అవుతుంది ఆ మూడు కరెక్ట్ గా మనం ఆ టెంపుల్ మూడు నెలలు తీసుకుని వెళ్ళి ఆ దేవుడు ఎప్పుడైతే ప్రాపర్గా మనం క్రియేట్ చేయగల కదా సార్ అంటే గరుడంలో ఉన్న స్ట్రక్చర్ మార్చేస్తారా లేదా గరుజంలో ఉన్న కోర్ ఎమోషన్ కోర్ పాయింట్ స్ట్రక్చర్ ఎక్కడ ఓకే దాన్ని మన నేటివిటీకి మనం రాజమండ్రి దగ్గర ఒక గోదావరి జిల్లాలో పక్కన రాజమండ్రి దూరంగా ఉన్న ఒక గ్రామం అంటే ఒక ఫిక్షనల్ గ్రామం దేవీపురం గ్రామంలో జరుగుతున్న కథలా తీసుకున్నాం మనం ఓహో యా అందుకని మనం మన నేటివిటీ చేంజెస్ మన తెలుగు ప్రేక్షకుల సినిమా చూసే విధానంగా ఆ విధంగా మార్పులు చేర్పులు చేసిన తప్ప అందులో ఉన్న కోరు ఎమోషన్ని కోరు పడిన అసలు ఎక్కడ ఆడిన అసలు ఎక్కడ మనం డిస్టర్బ్ చేయలేదు ఎందుకంటే అది నచ్చి మనం సినిమా తీసుకున్నాం కాబట్టి అది ఎక్కడ మనం దాన్ని డిస్టర్బ్ చేయలేదు ఓకే కాకపోతే ఇందులో నీ నీకు పర్సనల్గా డైరెక్టర్గా ఛాలెంజ్ ఉంది యా ముగ్గురు హీరోలు అంటే ముగ్గురు స్లైట్లీ మనం ఫ్యాక్ట్ మాట్లాడుకుంటే ఆఫ్ ది బీట్లో ఉన్నారు ఇప్పుడు ఆఫ్ ది యాక్స్టీస్ ముగ్గురికి పెద్ద చెప్పుకోదగ్గ పెద్ద సక్సెస్ లేదు త్రీన్ త్రీ ఆఫ్ దమ్ వెరీ గుడ్ బేసికల్గా వాళ్ళ కెరీర్ పరంగా మనం చూసుకుంటే కనుక బట్ అవేమి నీకు వాటి వాళ్ళని వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్స్ని మౌల్డ్ చేసినప్పుడు నీకు ఏమి ఇబ్బంది కలగలేదు ఇక అంటే అది కథకు వచ్చేసరికి ఎక్కడ ఆ ప్రాబ్లం ఉండదు సార్ ఎప్పుడైనా కానీ కథకి ఆ చేస్తాను ఉన్న అందులో కథ ఉన్న క్యారెక్టర్స్కి ఎవరు పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతారు దానికి కథ కోరుకునే వాళ్ళకి మనం వెళ్తాం కానీ వాళ్ళ ప్రివేషన్ వాళ్ళు ఆడటం ఆడకపోవడం అంటే ట్రేడ్తో సంబంధించిన విషయం అది ఇది కంప్లీట్ అది ఒక అదొక ప్రొడ్యూసర్ చాయిస్ అది మేము ఇది రీమేక్ చేద్దాం అనుకున్నప్పుడు ఈ క్యాస్టమ్కి వెళ్దాం అనుకున్నప్పుడు ఫుడ్స్ కూడా హ్యాపీ సార్ మనం అనుకున్న దానికి డెఫినెట్గా క్యాష్ తేదీ మనం డెఫినెట్ మనం బ్రేక్కి ఉన్నప్పు బయట బయటపడిపోగలను మనం చేద్దాం సార్ మూవీ బయటపడిపోయి హ్యాపీ ప్రొడ్యూసర్ రిలీజ్ ముందు చాలా మంది ప్రొడ్యూసర్స్ ఇప్పుడు హ్యాపీగా లేకుండా రిలీజ్ చేస్తున్నారు కానీ మా ప్రొడ్యూసర్ కొంచెం హ్యాపీ స్మైల్తో రిలీజ్ చేస్తున్నారు సినిమాని అంటే అందరూ ఉండే ఆయన కృషి కూడా ఉంటుంది ఆయన కూడా కొంచెం మంచి ఓటీటీ కోసం వెయిట్ చేసి మంచి డీల్ కోసం వెయిట్ చేసి ఓటీటీ డీల్స్ అని క్లోజ్ చేసి మనం మనం ఎంత సినిమా చేసినా ఏం చేసినా ఆయన సినిమాను కొంచెం నిలబడి బిజినెస్ చేయాలంటే ఆయన దగ్గరగా అండి మన ప్రొడక్ట్లో ఎంత గొప్పతనం ఉంది ఏముందని మనం వాళ్ళకి గట్టిగా చెప్పి మన సినిమా చూపించి మనం కొనిపించి స్టేజ్ వచ్చింది ఇప్పుడు మనకి అవును ప్రీ రిలీజ్ ప్రీ సేల్స్ లేవు కదా యా ప్రీసేల్ లేదండి ఎందుకంటే సినిమా అయిపోయిన తర్వాత సినిమా చూస్తే కానీ ఎవరు ముందుకు రావట్లేదు ఓటీటీ కూడా అలా సినిమా చూసి సినిమా మేము ఫైనల్ మొత్తం చేసిన తర్వాత సినిమా చూపించే మేము లాక్ చేసుకోవాల్సి వచ్చింది బడ్జెట్స్ పెద్ద బడ్జెట్స్ వల్ల ప్రాబ్లమ్ ప్రతి సినిమాకి అండి చిన్న సినిమా ప్రతి సినిమా లేదండి అంటే ఓటీటీ వాళ్ళ మైండ్ సెట్ ఎలా అయిపోయిందంటే మాడ బల్తీని సినిమాలు తీసేస్తున్నారేమో ఆయన మైండ్ సెట్కి వెళ్ళిపోయినట్టు ఎందుకంటే ఎవరు అంటే థర్టీ ఫార్టీ పర్సెంట్ కట్ చేస్తున్నారు ఇంతముందు పది కోట్లు కూడా హీరోకి మేము ఐదు కోట్లు ఆరు కోట్లు స్టార్ట్ చేస్తున్నారు వాళ్ళు ఓ ఆ ప్రాసెస్లో ఇంకా మరి ఎలా బిజినెస్ వద్దు ప్రొడ్యూసర్కి ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న సినిమాలు ఆల్రెడీ మనకు ఓటీటీ ఎంత వస్తుంది అన్నీ లెక్కలేసుకొని చేసే సినిమానే కదండి ఒక బిజినెస్ అంటే మనం ఎంత ఖర్చు పెడుతున్నాము థియేటర్లు ఎంత రావచ్చు డిజిటల్ ఎంత ఉంటుంది హిందీ రబ్బింగ్ ఉంటుంది ఎంత ఉంటుంది ఓటీటీ ఎంత ఒక లెక్కలు వేసుకుని సినిమా చేస్తారు కానీ ఇప్పుడు లాస్ట్ వన్ వన్ అండ్ ఫిర్గా ఎంత మారిపోయి పెద్ద పెద్ద సినిమాలకే కొంట మానేస్తారు ఓటీటీ అవును ఇంకా మధ్యలో మన మీడియం సినిమాలు వచ్చిన సినిమాల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అవును అంటే ఇప్పుడు ఈ ముగ్గురు హీరోలకి సంబంధించి ఏదో క్యారెక్టర్ లీడ్ క్యారెక్టర్ ఉంటుంది కదా లీడ్ క్యారెక్టర్ ముగ్గురు ముగ్గురు కథను షేర్ చేసుకునే ముగ్గురు ముగ్గురు హీరోలు చేస్తాను కదా అందులో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు హీరో హీరో అదే బెల్లకొండ శ్రీనివాస్ గారు హీరో ఒప్పుకున్నారు ఒప్పుకున్నారు సీన్లు సీన్లు లేదంటే మొత్తం కంప్లీట్ సినిమా చూసిన తర్వాత ఇది సినిమా చూసిన తర్వాత సాయిగర్త చేస్తే బాగుండదని ఫిక్స్ అయిన తర్వాత ఆ స్క్రిప్ట్లో మేము దీన్ని తెలుగు మార్చినప్పుడు ఏం చేయాలి మిగతా కార్యక్టర్స్ కొంచెం మనం ఎలా హ్యాన్ చేయాలి మిగతా కథను ఎలా మనం హ్యాన్ హ్యాండ్ చేయాలనుకున్న ప్రాసెస్ లో రోహిత్ గారి క్యారెక్టర్ మనోజ్ గారి క్యారెక్టర్ రెండు కూడా మేము మొత్తం ఫుల్ డిజైన్ చేసుకొని గెటప్స్ దగ్గర నుంచి లుక్స్ అన్ని మేము ప్రిపేర్ అయ్యి రెడీ చేసుకుని అప్రోచ్ అయ్యి అనమాట అప్రోచ్ అయ్యి తమిళ్లో ఉంది మీరు తమిళ సినిమా చూశారు కాబట్టి చూపించాం కాబట్టి తెలుగులో ఇది చేస్తున్నాం ఈ క్యాక్టర్ ఎలా ఉంటుంది ఇంత డెవలప్ చేస్తున్నాం ఆ క్యాటర్ ఎంత ఉంటుంది ఇంత డెవలప్ చేసిన కేటర్ మీకు ఏమైనా ఇబ్బంది ఉందా ఇబ్బంది ఉంటే ముందే చెప్పండి అలా చాలా క్లియర్గా మాట్లాడుకునే ముందుకెళ్ళాం మనం ఓపెన్గా ఎవరించాల లేదు మనం ఓపెన్గా క్లియర్గా ఉన్నప్పుడు మనం ఈ పరిధిలో ఇలా ఉంటే మాత్రం మనం ముందు మూవ్ అని అవ్వగలం లేదు అనుకున్నప్పుడు వాళ్ళు ఆలోచించుకొని మన క్యాటర్ వర్క్ బాగుంది కదా మన క్యాటర్ వరకు బాగుంది కదా అనంతా మనకు ఎక్కడ ప్రాబ్లం మనం ఓపెన్గా డిస్కస్ చేస్తే ఎక్కడ ప్రాబ్లం ఉందో నా ఫీలింగ్స్ సార్ ఓకే అంటే హైట్ చేయకుండా ఏది ఇక అంటే మనం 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 కాదు కొంచెం తక్కువ ఉండదు అని చెప్తే మనోజ్ గారు చేయనంటారేమో లేదా రోహిత్ గారు చేయను అనుకుంటే కనుక డెఫినెట్ మనకే ఇబ్బంది అవుతుంది సినిమా అది అందుకోసం ఫస్ట్ క్లియర్ కట్గా సార్ ఇదే మన ఫస్ట్ సీన్ నుంచి సినిమా సినిమాకి ఎలాగే ఉంటుంది ఇది ఒరిజినల్ ఉండడానికి ఇంత ఎన్హాన్స్ చేస్తూ ఇలా ఉంటుంది ఎందుకంటే మీకోసం ఎన్హాన్స్ చేసింది కాదు ఇది నేను సినిమా చేసినప్పుడు ఈ కథకు నాకు కావాల్సి అనిపించింది ఓకే కాబట్టి ఎన్హాన్స్ చేసిన తర్వాత ఈ క్యారెక్టర్ మీరు చేస్తే వాడు మీ దగ్గరికి వచ్చాను అని వాళ్ళ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి మొత్తం డైలాగ్ వర్షన్ తో ఇచ్చి ఓకే చేసుకున్నాం కానీ మీరు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851